వనపర్తి జిల్లా భారీగా పెరగనున్న మద్యం దరఖాస్తులు. మద్యం దరఖాస్తులు చివరి 3 రోజులలో ఊపందుకోనున్నాయని వనపర్తి జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ శ్రీనివాసులు అన్నారు. మొత్తం 36 దుకాణాలకు నోటిఫికేషన్ ఇవ్వగా ఇప్పటివరకు 57 దరఖాస్తులు వచ్చాయన్నారు. గతంలో మద్యం దుకాణాలకు మొత్తం దరఖాస్తులు 1341 రాగా చివరి 3 రోజులు 1171 దరఖాస్తులు వచ్చాయన్నారు. అదేవిధంగా ఈసారి కూడా పెద్ద సంఖ్యలో దరఖాస్తులు వచ్చే అవకాశం ఉందన్నారు. వనపర్తి జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ శ్రీనివాసులు తెలిపారు.
నేను శ్రీనివాస్, ఎక్సైజ్ సూపరింటెండెంట్, వనపర్తి. మీరు అడిగిన దానికి నేను సమాధానం ఏంటంటే, లాస్ట్ 3 డేసే ఎక్కువ అప్లికేషన్స్ వస్తాయి. లాస్ట్ 3 డేస్ అప్పుడు 11, మొత్తం టోటల్ అప్లికేషన్స్ 1341 అయితే లాస్ట్ 3 డేస్లో 1171 వచ్చినాయి. కాబట్టి అవి 80% వరకు ఇంచుమించు లాస్ట్ 3 డేస్లోనే వచ్చినాయి. ఇక ఇప్పుడు కూడా నిన్న అష్టమి ఉండే, నిన్న తక్కువ వచ్చినాయి. ఈరోజు, రేపు, ఎల్లుండి ఇంకా 4 డేస్ ఉంది. ఆ 4 డేస్లో మేము అనుకున్న దరఖాస్తులు వస్తాయని మేము అనుకుంటున్నాం. నాకు 57 వచ్చినాయి, 57 వచ్చినాయి. ఇక ఈరోజు కూడా వస్తున్నాయి బాగానే. ఇంకా 3 రోజులు కూడా బాగానే వస్తాయి. మేము అనుకున్నంత వస్తాయని మేము అనుకుంటున్నాం.